హాయ్ అండి అందరికీ. స్కూల్ టైం అవుతున్న పిల్లలు లేలేదు, టైం ఏమో ఆరు అవుతుంది. టిఫిన్ బాక్స్ కోసం ముందుగా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చడి కోసం ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం వెల్లిపాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులు అన్నీ యాడ్ చేసి కలుపుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల తొందరగా మగ్గుతుంది. ఉప్పు కూడా యాడ్ చేస్తే ఇంకా బాగా మగ్గిపోతుంది. పొంగనాల కోసం ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పొంగనాల పిండిని ఒక్కొక్క స్పూన్ ఇలాగా యాడ్ చేశాను. పొంగనాల పిండిలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, పన్నీర్ అన్నీ ముందుగానే నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక సైడ్ రోస్ట్ అయినాక మళ్ళీ ఇంకొక సైడ్ కూడా తిప్పి రోస్ట్ చేసుకోవాలి. మంట ఎక్కువ హై ఫ్లేమ్లో లేకుండా మీడియంలో పెట్టుకొని ఇలాగ రోస్ట్ చేసుకోవాలి. మరో సైడ్ పచ్చడి కూడా ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈలోపు పొంగనాలు టూ సైడ్స్ కూడా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు మరోసారి పిండి యాడ్ చేసేటప్పుడు ఆయిల్ ఒకసారి యాడ్ చేయాలి. మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యాక మిగిలిన పొంగనాల పిండిని కూడా ఇలాగే యాడ్ చేశాను. ఇప్పుడు పచ్చడి కూడా బాగా అంతా మగ్గింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవాలి. ఈలోపు రెండో వాయి కూడా పొంగనాలు ఫస్ట్ సైడ్ కా రోస్ట్ అయ్యాయి. సెకండ్ సైడ్ తిప్పి రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలాగా అన్నీ తిప్పేసి స్లోగా సెకండ్ సైడ్ రోస్ట్ చేసుకోవాలి. ఈలోపు చల్లారిన వాటిని రెండు సైడ్లు రోస్ట్ చేసిన వాటిని తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. బరకగా ఉంటే పిల్లలు తినరు ఎక్కువగా.
పొంగనాలన్నీ ఒక బాక్స్లలో యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చడి కూడా కొంచెం ఎక్కువ లేకుండా ఎక్కువ తక్కువ పెట్టేశాను. ఇప్పుడు ఇవి తినడానికి వీళ్ళు కూడా లేచి రెడీ అయ్యారు స్కూల్కి. తినేసి వ్యాన్ వచ్చేసరికి ఇద్దరు కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు. లాస్ట్ టైం స్కూల్ అంటేనే ఏడ్చేవాడు, ఈసారి హ్యాపీగా పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. సబ్స్క్రైబ్ చేసు.